క్రోధినామ తెలుగు నూతన సంవత్సర ఉగాది పండుగను పురస్కరించుకుని సిపిఐయు పోల్కంపల్లి గ్రామశాఖ ఆధ్వర్యంలో గ్రామ చౌరస్తాలో పచ్చడి కార్యక్రమాన్ని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మండల అధ్యక్షురాలు పి మున్ని, మండల కమిటీ సభ్యులు సిహెచ్ నరసింహ, గ్రామ కార్యదర్శులు అశోక్, నరసింహ, వెంకన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు ప్రజలు నూతన ఏడాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంవత్సరం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కొత్త సంవత్సరానికి ప్రవేశిస్తున్నాం. ఈ సంవత్సరం అందరి జీవితాల్లో కొత్తదనాన్ని నింపి జీవితంలో చేదు తగ్గి తీపి పెరగాలని క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కొత్త సంవత్సరం కలలన్నీ నెరవేరాలని, మీరు అనుకున్నది సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు పి శేషిరేఖ, ప్రజానాట్య మండలి నాయకులు ధనేశ్వర్, నాయకులు ఇస్తారి నరసింహ, వెంకటేష్, యాదగిరి, దానయ్య, పాండు, మాజీ వార్డు సభ్యులు యాదగిరి, పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, మహిళా మనులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని పచ్చడి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనం ఈ తెలుగు సంవత్సరంలో ఈ ఉగాది పండుగను పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉన్నారు. కనుక మన పార్టీ కూడా సిపిఎం పార్టీ గ్రామ కమిటీగా ప్రతి సంవత్సరము మనము ఈ వేడుకలను ఎప్పుడైనా మనం చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు తెలుగు సంవత్సరంలో, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు నుంచి పంచాంగాలే కానీ ఇట్లా ఏదనేది ఈ సంప్రదాయ ప్రకారంగా ఈ రోజు చూస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఇంగ్లీష్ పదంగా అప్పుడు జనవరి రాగానే మనం దాన్ని చూసుకొని ఒకటి తారీఖు వచ్చింది మనకు అనేది ఆ పండుగలాగా జరుపుకుంటూ ఉంటాం. కనుక ఈ పండుగను కూడా మన బాపనులు ఎక్కువ పాటిస్తారు. దీన్ని ప్రభావం కూడా ఇవాళ ఏంటంటే ఈ కాలం ఎట్లుంది, కరువు ఎట్లుంది అనేది కూడా ఈ రకంగా కూడా ఈ పంచాంగ పరంగా ఈ ఉగాది సందర్భంగా మనం అందరం కూడా గ్రామంలో ప్రతి సంవత్సరం చేస్తాం, ఈసారి కూడా చేస్తున్నాం. కనుక పోల్కంపల్లి గ్రామంలో మనం అందరం కూడా ఎప్పుడైనా ఉగాది సందర్భంగా మనం అందరము ఇది పచ్చడి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని.